నమస్కారం. మాసశివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. మాసశివరాత్రి సందర్భంగా పంచోపచార పూజ నిర్వహించినట్లయితే శివానుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. పంచోపచార పూజ అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఈ ఐదింటిని శివుడికి సమర్పిస్తే దాన్ని పంచోపచార పూజ అంటారు. శివుడికి గంధం సమర్పించేటప్పుడు బొటనవేలు, మధ్యవేలు ఈ రెండు వేళ్లతో కానీ, బొటనవేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో కానీ శివుడికి గంధం సమర్పించండి, శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే పుష్పాలతో శివ పూజ చేసేటప్పుడు నాగశివలింగ పుష్పం అంటే సహస్రఫణి పుష్పం ఒకటి శివుడి దగ్గర ఉంచి నమస్కారం చేసుకుంటే మహాశివరాత్రి సందర్భంగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే శివుడిని రకరకాల పుష్పాలతో పూజిస్తే రకరకాల ప్రయోజనాలు కలుగుతాయని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. శివుడిని పూజించే సమయంలో ఎవరైనా సరే సన్నజాజి పూలతో పూజిస్తే వివాహపరమైన సమస్యలు తొలగిపోతాయి. అలాగే గన్నేరు పూలతో పూజిస్తే సాహిత్య రంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జాజి పూలతో పూజిస్తే వాహన ప్రాప్తి యోగం కలుగుతుంది. పసుపచ్చటి చామంతి పూలతో పూజిస్తే వివాహపరమైనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఉమ్మెత్త పూలతో పూజించడం ద్వారా సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఏ పుష్పంతో శివ పూజ చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. సంపంగి, మొగలి ఈ రెండు పుష్పాలు తప్ప ఏ పుష్పాలతో అయినా శివ పూజ చేయవచ్చని శివమహాపురాణంలో చెప్పారు. ఆ తర్వాత శివుడి అనుగ్రహం కోసం ధూపం శివుడికి సమర్పించాలి. శివుడి దగ్గర దీపారాధన చేసేటప్పుడు కూడా మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించాలి. అలాగే శివుడికి నైవేద్యాలు సమర్పించేటప్పుడు కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము, అలాగే పెరుగన్నము, చిత్రాన్నము వీటిలో ఏదైనా నైవేద్యంగా సమర్పిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇలా గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం ఈ ఐదింటిని శివుడికి సమర్పిస్తూ మాసశివరాత్రి సందర్భంగా పంచోపచార పూజ చేసినట్లయితే శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అయితే మాస శివరాత్రి అంటేనే నక్తం ఉండాల్సిన రోజు. పగలు ఉపవాసం ఉండటం, సాయంకాలం శివ పూజ, శివాభిషేకం చేసుకోవటం, శివుడికి అన్నం నైవేద్యం పెట్టడం, ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత శివుడికి సమర్పించిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించడం చేయాలి. దీన్ని నక్తవ్రతం అంటారు. ఈ నక్తవ్రతం ఉంటే శివానుగ్రహం వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మాస శివరాత్రి ప్రదోషకాలానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రదోషకాలంలో శివతాండవ స్తోత్రం కానీ, దారిద్ర్య దహన శివస్తోత్రం కానీ చదివినా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శివాలయానికి వెళ్ళగలిగితే ఇంకా అద్భుత ఫలితాలు ఉంటాయి. ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో శివుడికిచ్చే నందిహారతి, నాగహారతి, సర్పహారతి ఇలాంటి హారతులు దర్శించుకుంటే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం ద్వారా కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు.
శివతాండవ స్తోత్రం కానీ దారిద్ర్య దహన శివస్తోత్రం కానీ శివాలయ ప్రాంగణంలో ప్రదోషకాలంలో కూర్చుని చదివితే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ప్రదోషకాలంలో శివుడు ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు, అందులోనూ మాస శివరాత్రి. అందుకే శివతాండవ స్తోత్రం శివాలయంలో కూర్చుని చదివితే కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి. దారిద్ర్య దహన శివస్తోత్రం చదివితే ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి మాస శివరాత్రి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. అలాగే ప్రత్యేకంగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే పెళ్లి తొందరగా కావాలంటే మాస శివరాత్రి సందర్భంగా ఓం సృష్టికర్త మమ వివాహం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. అలాగే రుద్రగాయత్రి మంత్రాన్ని ఎవరు చదివినా మాస శివరాత్రి రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ రుద్రగాయత్రి మంత్రం ఏంటంటే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. దీన్ని రుద్రగాయత్రి మంత్రం అంటారు. ఈ మంత్రం చదువుకుంటే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మాస శివరాత్రి సందర్భంగా వివాహపరమైన సమస్యలు తొలగింపజేసుకుని వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి ఏ మంత్రం చదవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం సృష్టికర్త మమ వివాహం కురుకురు స్వహ. అన్ని సమస్యలు తొలగింపజేసుకోవటానికి మాస శివరాత్రి సందర్భంగా ఏ రుద్రగాయత్రి మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. మాస శివరాత్రి సందర్భంగా శివుణ్ణి పూజించి శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.